Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము లూకా సువార్త ఆరవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును. ఆమెన్. పరలోకములో మన ఫలము అనగా పరిశుద్ధత, దేవుని పోలి జీవించుటను బట్టి పరలోక రాజ్యములో గొప్పవారిగా మనలను దేవుడు ఎంచుతాడు. అట్టి ఫలము పరలోకములో మనది గొప్పదిగా ఉండుద ఉండునని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. వినుచున్న మీతో నేను చెప్పుయున్నది ఏమనగా, మీ శత్రువులైన వారున్నారు, వారిని ప్రేమించండి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును. మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, అప్పుడు మీ ఫలము పరలోకములో గొప్పదయుండును. మిమ్మును శపించు వారిని దీవించుడి, అప్పుడు మీ ఫలము పరలోకములో గొప్పదయుండును. మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయాలి, అప్పుడే మన యొక్క ఫలము పరలోకంలో గొప్ప గొప్పదయుండును. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు వాక్యమును ధ్యానిస్తున్నారు కదా. నేను ప్రభువుని తెలుసుకొని ఉన్నాను, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిజమము పొంది ఉన్నాను, ఆత్మను పొంది ఉన్నానని నీవు చెప్పుకొనుచు డప్పులు కొట్టుకొనుచున్నావేమో. మనుషుల ఎదుట నీ యొక్క ప్రలాపములు చెల్లుతాయేమో, కానీ దేవుని ఎదుట ఇవి ఏమాత్రము కూడా చెల్లవు. నీవు కూర్చుండుట లేచుట దేవునికి తెలియను. నీవు ఏమి చేస్తున్నావో, అగాధ స్థలములలో ఉన్నావో, రహస్య స్థలములో ఏమేమి చేసి ఉన్నావో ప్రభు అయిన క్రీస్తు వారు చూసి ఉన్నారు. కాబట్టి మనము ప్రతి విధమైనటువంటి చెడును, దుష్టత్వమును విడిచిపెట్టిన వారమై శత్రువులను ప్రేమించాలి, మనలను ద్వేషించు వారికి మేలు చేయాలి, మనలను శపించు వారిని దీవించాలి, మనలను బాధించు వారి కోసరము, వారి రక్షణ కోసరము ప్రార్థన చేయాలి. కాబట్టి బీదలైనటువంటి మనము ఇప్పుడు ధన్యులమై ఉన్నాము, ఎందుకంటే దేవుని రాజ్యము మనది కాబట్టి. ఇంతకంటే ధన్యత మనకి ఏమి కావాలెను? ఇప్పుడు ఆకలి గొనుచున్న మనము ధన్యులమై ఉన్నాము.
మనము తృప్తిపరచబడుదుము. ఇప్పుడు ఏడ్చుచున్న మనము ధన్యులమై ఉన్నాము, ఎందుకంటే పరలోక రాజ్యములో మనము నవ్వుతాము, నిత్యానందం ఉంటుంది కాబట్టి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మనిషి కుమారుని నిమిత్తము మనుషులు మనలను ద్వేషించి, వెలివేసి, నిందించి, మన పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మనము ధన్యులమై ఉన్నాము. దేవుని పేరట దూషించబడినప్పుడు, వెలివేసినప్పుడు మనము ధన్యులమై ఉన్నాము. ఈ దినమందు మీరు సంతోషించుచు గంతులు వేయాలి, ఎందుకంటే ఇదిగో మీ ఫలము, మన ఫలము పరలోకమందు గొప్పదై ఉన్నది కనుక. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God, Luke chapter six. For behold, your reward is great in the heaven. Amen. Praise the Lord. But to you that hear I say, love your enemies, do good to those that hate you, bless that that curse you, pray for those who use you despitefully. Praise the Lord. Amen. Blessed are ye poor, for yours is the kingdom of God. Praise the Lord. Blessed ye that hunger now, for ye shall be filled. Blessed ye that weep now, for ye shall laugh. Blessed are ye when man shall hate you, and when they shall separate you from them, and shall reproach you, and cast out your name and wicked for the Son of Man's sake. Rejoice in that day and leap for joy, for behold, your reward is great in the heaven. Amen. Praise the Lord.